నమస్తే అండి, నేను రజాక్. ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు ఏ స్థాయిలో వేడెక్కుతున్నాయో మనం చూస్తున్నాం. రోజుకొక కొత్త సర్వేలు అయితే మార్కెట్లోకి అయితే వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి పోటీ చేస్తే వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి చాలా పెద్ద దెబ్బ తగిలేదనేది ఈ సర్వేల యొక్క రిపోర్ట్ అన్నమాట. అయితే ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జనసేన పార్టీ తరఫున కాపు సామాజిక వర్గం ఈరోజు నడవడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం అనే ఒక వెపన్ని వాడాలనుకుంటుంది వైసీపీ పార్టీ. అదేవిధంగా వంగవీటి రాధాని కూడా జనసేన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆహ్వానించడానికి రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి రెండు వేల పంతొమ్మిదికి ముందు వంగవీటి రాధాకి జరిగినటువంటి అవమానాలన్నీ కూడా తెలిసిందే. మరి అవమానాలు జరిగిన నేపథ్యంలో వాటన్నిటిని తుడిచేసుకొని ఈయన వైసీపీలోకి చేరతారా లేదనేది తెలియాల్సి ఉంది. ఇక ముద్రగడ పద్మనాభం అయితే కనుక మాక్సిమం వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో ముద్రగడ పద్మనాభం బయటకు వచ్చిన తీరు తర్వాత కాపు సామాజిక వర్గం అంతా కాపు సామాజిక వర్గం అంతా కూడా ఒక్కసారిగా రియాక్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. సో వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు రాజకీయం ఏ విధంగా ఉండబోతోంది, మన సర్వేలు ఏ విధంగా ఏం చెప్పబోతున్నాయి. చాణక్య స్ట్రాటజీ సర్వే అని చెప్పేసి ఒక సర్వే అయితే మార్కెట్లో ప్రస్తుతానికి అయితే సర్క్యులేట్ అవుతుంది. దీని రిజల్ట్ ఏంటంటే జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి పోటీ చేస్తే నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందట. వైసీపీ పార్టీ విషయానికి వస్తే కేవలం నలభై రెండు నుంచి యాభై ఐదు స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే ఉందట. అదర్స్ వచ్చేసి ఫోర్ టు సెవెన్ సీట్స్ గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉందట. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే కనుక, అంటే పాత జిల్లాల వారీగా చూసుకుంటే కనుక పదమూడు జిల్లాలకు సంబంధించి శ్రీకాకుళం విషయం వస్తే కనుక మొత్తం అసెంబ్లీ సెగ్మెంట్స్ వచ్చేసి పది ఉన్నాయి. దీంట్లో టీడీపీ ప్లస్ జేఎస్పీ కలిపితే కనుక, జనసేన పార్టీ టీడీపీ పార్టీలు రెండు కలిపితే కనుక ఎనిమిది స్థానాల్లో ఇవి విజయకేతనం ఎగరడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా వై వైసీపీ పార్టీకి వచ్చేసి కేవలం రెండు స్థానాలు గెలిచే అవకాశం ఉందన్నట్లుగా ఈ సర్వే చెప్తోంది. ఇక విజయనగరం విషయానికి వస్తే కనుక టోటల్ తొమ్మిది స్థానాలకు గాను టీడీపీ జనసేన కలిస్తే నాలుగు స్థానాలు తప్పనిసరిగా గెలవడానికి అయితే అవకాశం ఉందట. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వచ్చేసి నాలుగు స్థానాలు గెలవడానికి అయితే అవకాశం ఉంది. అయితే ఒక స్థానం వచ్చేపాటికి నెక్ టు నెక్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే కనుక టోటల్ పదిహేను స్థానాలకు గాను పదకొండు స్థానాల్ని జనసేన పార్టీ టీడీపీ పార్టీ గెలుచుకోబోతున్నట్లుగా ఈ సర్వే చెబుతోంది. వైసీపీ విషయానికి వస్తే కనుక రెండు స్థానాలు గెలవబోతుందట. అదేవిధంగా ఇక్కడ టఫ్ ఫైట్ చూసుకుంటే కనుక రెండు స్థానాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక వెస్ట్ గోదావరి విషయానికి వస్తే కనుక టోటల్ పదిహేను సెగ్మెంట్స్ గాను పన్నెండు వచ్చేసి జనసేన టీడీపీ ఈ కూటమి గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉంది. రెండు మాత్రమే కేవలం వైసీపీ పార్టీ గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఒక్క స్థానం మాత్రం వచ్చేసి టఫ్ ఫైట్ ఉండడానికి అయితే అవకాశం ఉంది. ఇక ఈస్ట్ గోదావరి విషయానికి వస్తే కనుక టోటల్ పంతొమ్మిది స్థానాలకు గాను పదహారు స్థానాలు టీడీపీ జనసేన గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉంది. కేవలం రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలవడానికి అయితే అవకాశం ఉందట. సో టఫ్ ఫైట్ వచ్చేసి ఒక స్థానం అన్నట్టు తెలుస్తుంది. ఇక కృష్ణా జిల్లా విషయానికి వస్తే కనుక టోటల్ పదహారు స్థానాలకు గాను పన్నెండు స్థానాల్లో జనసేన పార్టీ గెలవడానికి అయితే టీడీపీ కూటమి గెలవడానికి అయితే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ కేవలం రెండు స్థానాల్లో గెలిచేదన్నట్లుగా ఈ సర్వే రిపోర్టే చెప్తోంది. ఇక రెండు స్థానాల్లో వచ్చేసి టఫ్ ఫైట్ ఉండబోతోంది రెండు మూడు పార్టీల మధ్య, అంటే ఒక ఉమ్మడి పార్టీలు అదేవిధంగా వైసీపీ మధ్య. ఇక గుంటూరు విషయానికి వస్తే కనుక టోటల్ పదిహేడు స్థానాలకు గాను పన్నెండు స్థానాల్ని ఈసారి జనసేన టీడీపీ కూటమి గెలుచుకోబోతోంది. వైసీపీ వచ్చేసి కేవలం మూడు స్థానాలను గెలవబోతోంది. ఇక టఫ్ ఫైట్ వచ్చేసి కేవలం రెండు స్థానాలు ఉండబోతుందట. ప్రకాశం చూసుకుంటే కనుక టోటల్ పన్నెండు స్థానాలకు గాను టీడీపీ జనసేన వచ్చేసి ఇంచుమించు ఎనిమిది స్థానాల్లో గెలవబోతోంది. వైసీపీ వచ్చేసి కేవలం మూడే, టఫ్ ఫైట్ వచ్చేసి ఒక స్థానం ఉంది. అదేవిధంగా నెల్లూరు విషయానికి వస్తే టోటల్ పది స్థానాలకు గాను టీడీపీ జనసేన వచ్చేసి ఆరు స్థానాల్లో గెలవబోతున్నారు. వైసీపీ వచ్చేసి కేవలం మూడే, అదేవిధంగా టఫ్ ఫైట్ వచ్చేసి ఒక స్థానం ఉండబోతుంది. ఇక కడప విషయానికి వస్తే కనుక టోటల్ పది స్థానాలకు గాను టీడీపీ జనసేన వచ్చేసి నాలుగు స్థానాల్లో గెలవడానికి అయితే అవకాశం ఉందట. వైసీపీకి మాత్రం నాలుగు స్థానాల్లో గెలవడానికి అయితే అవకాశం ఉంది. ఒక టఫ్ ఫైట్ చూసుకుంటే కనుక రెండు ప్లేసెస్ లో అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక కర్నూలు విషయానికి వస్తే కనుక మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను ఐదు స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి గెలవగా వైసీపీ వచ్చేసి ఏడు స్థానాల్లో గెలవడానికి అయితే అవకాశం ఉందట. ఇక రెండు స్థానాలు వచ్చేసి టఫ్ ఫైట్ ఉండడానికి అయితే అవకాశం ఉంది ఈ రెండు పార్టీల మధ్య. ఇక అనంతపురం విషయానికి వస్తే కనుక టోటల్ పద్నాలుగు స్థానాలకు గాను పది స్థానాల్లో జనసేన టీడీపీ గెలవడానికి అయితే అవకాశం ఉంది. మూడు స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలవడానికి అయితే అవకాశం ఉంది. ఇక ఒక స్థానం మాత్రమే టఫ్ ఫైట్ ఉండడానికి అయితే అవకాశం ఉంది. ఇక ఫైనల్ గా చిత్తూరు విషయానికి వస్తే కనుక టోటల్ పద్నాలుగు స్థానాలు గాను ఏడు స్థానాల్లో టీడీపీ జనసేన గెలవబోతోంది. అదేవిధంగా వైసీపీ వచ్చేసి ఐదు స్థానాల్లో గెలవబోతున్నట్టు చెప్తుంది సర్వే. అదేవిధంగా రెండు స్థానాలు వచ్చేసి టఫ్ ఫైట్ ఉండబోతుందట. ఈ విధంగా మనం చూసుకుంటే కనుక టోటల్ నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట పదిహేను స్థానాల్లో పక్కాగా టీడీపీ జనసేన కూటమి గెలుస్తుందని, నలభై రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ పార్టీ గెలవబోతుందని, ఒక పద్దెనిమిది స్థానాలు మాత్రం టఫ్ ఫైట్ ఉండబోతుంది అన్నట్లుగా ఈ సర్వే యొక్క రిపోర్ట్ అన్నమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఈ చాణక్య స్ట్రాటజీ సర్వే ప్రకారం వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమిదే అధికారం అన్నట్లుగా వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. మరి రకరకాల పార్టీలు రకరకాల సర్వేలు అయితే చేసుకుంటూ ఉంటున్న నేపథ్యం చూస్తున్నాం. రోజుకు ఒక కొత్త సర్వే అయితే వస్తుంది. ఏదేమైనప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ జనసేన కలిస్తే మాత్రం తప్పనిసరిగా ఒక ఇంపాక్ట్ అయితే భయంకరంగా క్రియేట్ చేయగలుగుతాయి. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్ లో నలభై స్థానాల్లో టీడీపీ ఓడిపోవడానికి, నలభై స్థానాల్లో వైసీపీ పార్టీ గెలవడానికి కారణం జనసేన పార్టీ మాత్రమే. లాస్ట్ ఎలక్షన్స్ లో టీడీపీ పార్టీతో జనసేన పార్టీ కలిసి ఉంటే కనుక వైసీపీ పార్టీకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చి ఉండే పరిస్థితి ఉండేది కాదు, కేవలం నూట పది స్థానాలకే పరిమితమై ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఇక ఫైనల్ గా చెప్పేది ఏమంటే ఆ పాజిటివ్ కార్నర్ అయితే ఉంది టీడీపీకి జనసేనకి. మరి చూడాలి ఓటర్స్ ఏ వైపు ఈసారి చూడబోతున్నారు. అల్టిమేట్ గా స్ట్రాటజీ సర్వేలన్నీ కూడా జనసేన టీడీపీ కూటమి వైపే మొగ్గు చూపుతున్నాయి.